ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ యొక్క చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. వృషభ రాశిలో జన్మించిన స్త్రీల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, అలాగే వారి యొక్క వ్యక్తిత్వం, ప్రేమ, దాంపత్య జీవితం, స్వభావం, గుణగణాలు, అలాగే వారి యొక్క బలాలు, బలహీనతలు ఏమిటో మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ ఇటువంటి వీడియోలు మరికొందరు తెలుసుకోవడానికి సహాయపడుతుంది. అలాగే వీడియోలోకి వెళ్లే ముందుగా అందరూ ఓం శ్రీ మాత్రే నమః అనే చిన్న కమెంట్ చేయండి. సాధారణంగా ఒక్కో రాశికి ఒక్కో లక్షణాలు ఉంటాయి. రాశి చక్రం కోసం సాధారణ లక్షణాలు ఉన్నప్పటికీ లక్షణాలు పురుషులకు మరియు స్త్రీలకు భిన్నంగా ఉంటాయి. ఇందులో వృషభ రాశి స్త్రీల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశి పరిధిలోకి చెందుతారు. వృషభ రాశి స్త్రీలు దయాగుణము, దానగుణము, క్షమాగుణము కలిగి ఉంటారు. ఎవరినైనా గాని వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందగలుగుతారు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణాన్ని కలిగి ఉంటారు. వృషభ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు చాలా చక్కటి ముఖవర్చస్సు కలిగి ఉంటారు. వీరి యొక్క మాట తీరు ఎదుటివారిని చక్కగా ఆకర్షించే విధంగా ఉంటుంది. దాంతోపాటు వీరు సంఘంలో ఎక్కువగా పేరు ప్రఖ్యాతలు రావడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. వీరు చేసేటువంటి ప్రతి పని కూడా సంఘంలో తమకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు రావాలని ఎక్కువగా కోరుకుంటారు. దానికి తగిన విధంగా ప్రయత్నం చేస్తుంటారు. అంటే సంఘంలో గొప్ప ధైర్య సాహసాలు ప్రదర్శిస్తుంటారు. వృషభ రాశి స్త్రీలు చాలా దయగలవారు. వారు ఇతరులను సంతోషంగా ఉంచాలని కోరుకుంటారు. కానీ చాలా మంది వాటిని పెద్దగా అసలు పట్టించుకోరు. దాంతో సంబంధం లేకుండా వారిని వీరు ప్రేమిస్తూనే ఉంటారు. తమ భాగస్వామి నుంచి ఆ ప్రేమను ఎక్కువగా ఆశించేవారు. భాగస్వామి తమను ప్రేమిస్తున్నాడా లేదా అనే విషయాన్ని వారు అసలు పట్టించుకోరు. కానీ వీరు ప్రేమిస్తూనే ఉంటారు. వృషభరాశి స్త్రీలు చాలా దృఢంగా ఉంటారు. చాలా నమ్మకంగా ఉంటారు. తమకిష్టమైన వారి కోసం ఏం చేయడానికైనా సిద్ధపడతారు. వారు తమ భర్త మరియు పిల్లల పట్ల చాలా ప్రేమగా ఉంటారు. ప్రేమని ప్రదర్శించడంలో వారు గొప్పవారని చెప్పుకోవచ్చు. వీరు ఎవరినైనా నమ్మి ప్రేమిస్తే వారి కోసం దేనినైనా వదులుకోవడానికి వెనుకాడరు. అయితే వీరి మనసులో స్థానం సంపాదించుకోవడం, వీరి నమ్మకాన్ని పొందడం అంత తేలికైన విషయమైతే కాదు. ఎవరి ప్రేమను అయినా అంగీకరించే ముందు సాధక బాధకాల గురించి 1000 సార్లు ఆలోచిస్తారు. తాము సరైన నిర్ణయం తీసుకున్నామని నమ్మకం కలిగే వరకు చర్యలు అస్సలు తీసుకోరు.
వీరు ఎవరినైనా ప్రేమించడం ప్రారంభించినట్లయితే వారు తమ గురించి మరియు జీవితంలోని వ్యక్తిగత విషయాల గురించి రహస్యాలు చెబుతారు. వృషభ రాశి స్త్రీలను ప్రేమించే మరియు శ్రద్ధ వహించే సరైన భాగస్వామి ఉంటే వారికి జీవితం వసంతం అవుతుంది. వృషభ రాశికి చెందిన స్త్రీలు ఆమోదయోగ్యమైన అభిప్రాయాలతోనూ దృఢ సంకల్ప గుణగణాలతోనూ అపూర్వమైన శక్తియుక్తులను కలిగి ఉంటారు. అనుకున్న పనిని సాధించే వరకు తమ ప్రయత్నాలను కొనసాగిస్తూనే ఉంటారు. సంగీతం, సౌందర్యాలంటే వృషభరాశి స్త్రీలకు అత్యంత ప్రీతిపాత్రం. అతి జాగ్రత్త, ప్రేమ మనస్తత్వాలు కలిగిన వృషభ రాశి స్త్రీ తన భాగస్వామి నుంచి ప్రేమాభిమానాలు దక్కాలనే భావనలతోనే తెలియజేస్తుంది. అదే సమయంలో తన భాగస్వామిని అంటే ప్రేమాభిమానాలతో ఆరాధిస్తుంది. మొండితనం, స్థిరమైన స్వభావాలు వీరిలో ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. ఈమెకు కోపం చాలా త్వరగా వస్తుంది. అయితే ఆ కోపం ఎంతోసేపు కొనసాగదు. దాని నుంచి చాలా వేగంగానే బయటపడి ఆ విషయాన్ని అంతటితో మర్చిపోతారు. దాంతోపాటు వీరు గృహంలో భర్త విషయంలో గాని పిల్లల విషయంలో గాని ఎక్కువ శ్రద్ధ తీసుకుంటారు. వీరి సంసారంలో ఉన్నటువంటి భర్త, అత్తమామలు, ఇంకా ఇతర కుటుంబ సభ్యులకు, పిల్లలకు అందరినీ కూడా ఎవరికి వారికి ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యతనిచ్చి అందరినీ కూడా అంత అభివృద్ధికి వీరు కారకులవుతారు. అంటే వాస్తవంగా చెప్పాలంటే ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు బాగా శ్రమించే తత్వం ఉంటుంది. ఎక్కడైతే శ్రమ ఉంటుందో అక్కడ విజయం ఉంటుంది. కాబట్టి వృషభ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు విజయం అనేటువంటిది వెంటనే వస్తుంటుంది. వృషభ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు భర్త కనుక అనుకూలంగా లేకపోతే సామదాన భేద దండోపాయాలను, ఇటువంటి అన్ని రకాల ఉపాయాలను ఏదో ఒకటి ఉపయోగించి భర్తను దారిలోకి తీసుకోవటంలో, తనకు అనుకూలంగా మార్చుకోవడంలో వీరు గొప్ప సిద్ధహస్తులని చెప్పుకోవచ్చు. అంటే కొన్ని సందర్భాల్లో ఎటువంటి పని చేయడానికైనా, అంటే బతిమిలాడో భయపెట్టో ఏ విధంగా అయినా సరే పని చేయించుకోవడానికి దానికి తగ్గ విధంగా ఉంటారు. దాంతోపాటు ఈ రాశిలో జన్మించిన స్త్రీలు కుటుంబంలో ఉన్నటువంటి స్థిరత్వాన్ని చెడగొట్టుకోవాలని అస్సలు అనుకోరు. కుటుంబం అంటే వీరికి చాలా గౌరవం, ఇష్టం ఉంటుంది. కాబట్టి కుటుంబానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అయితే ఈ రాశిలో జన్మించిన కొంతమంది స్త్రీలలో కొద్దిగా అసూయ గుణం ఉంటుంది. అంటే ఎదుటివారి కనుక ఉండి వీరికి కనుక లేకపోతే కొద్దిగా బాధపడే తత్వాన్ని కలిగి ఉంటారు. సహజంగా ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు ఎక్కువగా చాలా సుఖవంతమైన, సంతోషకరమైన, ఐశ్వర్యవంతమైన జీవితాన్ని కావాలని కోరుకుంటారు. సమాజంలో 10 మందిలో ఒకరిలా కాకుండా 10 మందిలో ప్రత్యేకమైన గుర్తింపు పొందాలని వీరు ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. వృషభ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు అందరితోటి బాగా కలివిడిగా ఉంటారు, ఆకర్షణీయంగా ఉంటారు. అందరితో సరదాగా ముచ్చట్లు చెబుతూ అందరిలోకి తాను ఒక ప్రధానమైనటువంటి వ్యక్తి అనేటువంటి విధంగా ఉంటారు.
అంటే అందరికీ తాను కావలసినటువంటి వ్యక్తినని అనేటువంటి వారి మాట తీరు, వారి యొక్క ప్రవర్తన, వారు చేసే పనులు, వారి నుంచి ఎటువంటి సహాయ సహకారాలు ఇవన్నీ కూడా వాటిని తెలియజేస్తూ ఉంటారు. దాంతోపాటు వీరిలో మరొక గొప్ప గుణం ఏమిటంటే అద్భుతమైనటువంటి ఉపన్యాసం చేయడంలో ప్రసిద్ధులని చెప్పుకోవచ్చు. ఇంకా భర్త కనుక వృషభ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు కనుక సహకరించినట్లయితే వీరు గొప్ప మేధావిగా మారుతారు. దానితో పాటు వీరిలో మంచి వ్యాపారవేత్తలు కూడా అవుతారు. వీరు వ్యాపారం చేయడం అంటే చాలా ఇష్టంగా ఉంటుంది. వృషభ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు ఉద్యోగ విషయానికి వస్తే చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. దేన్నైనా నిజాయితీగా డీల్ చేయగల వ్యక్తులని చెప్పుకోవచ్చు. Interior decoration, finance, accounting, marketing, nursing, engineering, law, public relations ఉన్నత విద్య వీరికి అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు వివాహ విషయానికి వస్తే వృషభం భూమిని సూచిస్తుంది. అందువల్ల కన్య మరియు మకర రాశుల వారి లక్షణాలతో సరిపోతాయి. అదేవిధంగా ఇతర వృషభ రాశి వ్యక్తులతో వారి అనుకూలత మంచిది. వృషభ రాశి స్త్రీలు కర్కాటం, వృశ్చికం మరియు మీనం వంటి జలతత్వ రాశుల వారితో ఉత్తమంగా అనుకూలంగా ఉంటారు. వృషభం మరియు వృశ్చికం వ్యతిరేకం. వృషభ రాశి స్త్రీలు అగ్ని మరియు వాయుతత్వ రాశుల వారితో సంబంధాలు జాగ్రత్తతో సంప్రదించాలి. వృషభ రాశికి అత్యంత సవాలుగా ఉండే మ్యాచ్లు సింహరాశి మరియు కుంభరాశి. వృషభ రాశిలో జన్మించిన చాలా మంది మహిళలు కొన్నిసార్లు నిరాశకు గురవుతారు. అది జరిగినప్పుడు వారు చాలా అరుదుగా ఇతరుల నుండి సహాయం కోరుకుంటారు. చాలా అరుదుగా వారు స్నేహితుల సహాయం కూడా కోరుకుంటారు. అదే సమయంలో వృషభ రాశి స్త్రీలు తమ భావోద్వేగాలను ఎలా దాచుకోవాలో మరియు ఇతరుల అసంతృప్తికి ఎలా వ్యక్తం చేయాలో బాగా తెలుసు. వీరు ఎప్పుడూ పిల్లాపాపలతో పాటుగా కుటుంబంలోని వారితో కలిసి ఒకే ఇంట్లో జీవించాలని ఆశిస్తారు. బంధువుల పిల్లలను కూడా తమ పిల్లల వలె భావించినట్లు వారికి వీరిపై ప్రత్యేక అనుబంధం ఉంటుంది. ప్రేమంటే వీరికి చాలా ప్రాణం. వృషభ రాశిలో జన్మించినటువంటి స్త్రీల తల్లిదండ్రులను, అత్తమామలను అత్యంత గౌరవ మర్యాదలతో చూసుకుంటారు. ఉన్నతమైన ప్రేమను ప్రదర్శించే వారే ఉంటారు. వీరి సంతానం సుఖ సంతోషాలతో విరజిల్లుతూ ఉంటుంది. కుటుంబం ఉన్నతి కోసం అపర్నిశలు పాటుపడేవారుగా వృషభ రాశికి చెందిన స్త్రీలు ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అలాగే మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వేజన సుఖినో భవంతు.